Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మన ఫిజా కిచెన్లో లివర్ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, లివర్ ఫ్రైకి ఏమేమి మసాలాలు కావాలో చూద్దాము. కొద్దిగా కొబ్బరి పొడి half teaspoon, half teaspoon red chilli powder, Everest red chilli powder తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి paste one teaspoon, black pepper half teaspoon, పసుపు కాల్ టీ స్పూన్, కసూరి మేతి కొద్దిగా, ఒక ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్, టమాటాలు ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకోండి బాక్సెస్ లాగా, కొత్తిమీర కొద్దిగా, ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా కుక్కర్ తీసుకునేసి స్టవ్ మీద వేసుకున్నాను పెట్టుకున్నాను. ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనము ముందుగా ఉల్లిపాయలు అనేది ఆయిల్లో వేద్దాము. ఉల్లిపాయలు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్లో కొద్ది ఒక వన్ మినిట్ వరకు వేగనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో మనము ఏమేమి వేయాలో మీకు చూపిస్తాను. ఈ ఉల్లిపాయల్ని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో కొద్దిగా వేగిన తర్వాత నెక్స్ట్ మనము అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పసుపు ఈ మూడు వేద్దాము. ఈ ఈ మూడు వేసిన తర్వాత కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము లివర్ అనేది కడిగి పెట్టుకున్నాం కదా, లివర్ని ముందుగానే కడిగి పెట్టుకోవాలి. ఒక టూ త్రీ వాటర్స్తో కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఈ లివర్ తీసేసి మనము కుక్కర్లో వేసుకుంటున్నాము. చూడండి, ఈ ఆయిల్లో, ఈ మసాలాలో, ఉల్లిపాయల్లో ఆ ఫ్లేవర్ అంతా లివర్కి పట్టేసేటట్టుగా, దాంట్లో వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయేటట్టుగా మనము దీంట్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో లివర్లో ఉన్న వాటర్ కంప్లీట్గా డ్రై డీప్ ఫ్రై అయ్యేంత వరకు మనము ఉడికించుకుందాము.
ముందుగానే లివర్ వేసేసి మనము ఉల్లిపాయలు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి డ్రై చేస్తే అది కుక్కర్కి పట్టేసుకుంటుంది అనమాట. అందుకనేసి ఆయిల్ వేసి ముందుగా అలా చేశానన్నమాట. చూడండి, ఇప్పుడు దాంట్లో ఉన్న వాటర్ అయితే ఇంకిపోయింది. ఇంకిపోయిన తర్వాత మనము కసూరి మేతి అనేది వేసాము. కసూరి మేతి ఒక మంచి ఫ్లేవర్ అనేది ఇస్తుందండి. ఏదైనా మనము నాన్ వెజ్ చేసేటప్పుడు కసూరి మేతి, చెక్క లవంగా ఈ రెండు కంపల్సరీగా ఉండాలండి మన కిచెన్లో. ఇప్పుడు ఇవి వేసిన తర్వాత కాసేపు ఒక టూ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో చూడండి ఇలా ఉడికించుకుందాము. దాంట్లో ఏమైనా కొద్దిగా వాటర్ ఉన్నా అది ఫ్రై అయిపోతుంది. ఆయిల్ ఉంది కాబట్టి మనకైతే అడుగంటదండి. మనం ముందుగానే ఆయిల్ వేసాం కాబట్టి అడుగంటదు. చూడండి, ఇప్పుడు ఈ కొద్దిగా కొబ్బరి పొడి, రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, బ్లాక్ పెప్పర్ ఇవి తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసేసి మనము దీంట్లో డీప్ ఫ్రై చేసుకుందాము. రోస్ట్ చేసుకుందామండి. ఆయిల్లో బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో రోస్ట్ అయిన తర్వాత తర్వాత నెక్స్ట్ మనము టమాటాలని కూడా యాడ్ చేద్దాము. డ్రై పొడులు కాబట్టి మనము ఎక్కువ వేగనివ్వద్దండి, ఎందుకంటే నల్లగా మాడిపోతాయి తడి లేకుంటే. ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత దీన్ని బాగా ఉడికించుకోవాలండి. టమాటాలని బాగా మిక్స్ చేసుకోండి. అప్పుడు ఈ పొడులు కూడా మనకు బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఒక టూ మినిట్స్ వరకు మళ్ళీ లో ఫ్లేమ్ మీద ఇలా పెట్టేద్దాము. లిడ్ పెట్టేసి, లిడ్ అయితే కంప్లీట్గా మీరు క్లోజ్ చేయొద్దండి. మూత దానికి ఆవిరి స్ట్రీమ్ ఉండేలో ఉండేలాగా చూసుకోండి మూత పెట్టేసి. ఎందుకంటే మన స్పైసెస్ అన్నీ బాగా లివర్కి పట్టేస్తాయన్నమాట. అలా పెట్టుకుంటే, స్ట్రీమ్లో పెట్టుకుంటే, మనం ఎంత హై ఫ్లేమ్లో ఉడికించుకున్నా కానీ స్ట్రీమ్లో పెట్టుకుని ఉడికించడం ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకోండి. వాటర్ అయితే ఎక్కువ పట్టవు. వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కంప్లీట్ లిడ్ అనేది పెట్టేద్దాము. లిడ్ పెట్టేసి ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనము ఉడికించుకుందామండి. చూడండి, త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు నేనైతే స్ట్రీమ్ మొత్తం తీసేసి, విజిల్ తీసేసి లిడ్ తీసేసాను, ఓపెన్ చేశాను. వాటర్ లైట్గా కొద్దిగా ఉంది. ఆ వాటర్ బాగా డీప్ ఫ్రై అయినంత వరకు మనము ఫ్రై చేసుకుందాము. లివర్ అనేది వాటర్ పెట్టుకుంటే బాగోదు. ఫ్రై ఫ్రై ఐటమ్ అయినప్పుడు మనము డీప్ ఫ్రైనే చేసుకోవాలి. మనం కర్రీ చేసుకున్నప్పుడు వాటర్ పెట్టుకుంటే అది కర్రీ చపాతీలోకి అంత బాగుంటుంది. చూడండి, సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను, సర్వింగ్ బౌల్లో. చూడండి, మన ఫ్రై ఎంత కలర్ఫుల్గా ఉంది. లివర్ ఫ్రై చూస్తున్నారు కదా.
చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది, అలాగే తినడానికి కూడా చాలా టేస్టీగా ఉందండోయ్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఇలాగే ట్రై చేయండి. మీ నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.